దేవాదాల పథకంలో లింక్ 2లో భాగంగా మరి గుల్లసారు పెద్దచెరువు నుండి లోకేతండ వరకు పైప్ లైన్ వేయడం జరిగింది. మరి ఆ పైప్ లైన్ గత జనవరి 4 తారీఖు స్టార్ట్ చేసి 24 తారీఖు ఆఫ్ చేయడం జరిగింది. మరి మళ్ళీ ఇంతవరకు పైప్ లైన్ పోసిన దాఖలాలు లేవు. మరి నీళ్ళు వస్తాయని చెప్పి రైతులు నాట్లు వేసుకున్నారు, మరి మొక్కజొన్న చేనులు వేసుకున్నారు. ఇప్పుడు 20 రోజులు, దాదాపు 20 రోజులు అయితే పంటలు ఎండిపోయే కార్యక్రమం వచ్చింది. మరి ఎస్సీకి, ఈకి, డీకి అందరికి ఫోన్లు చేస్తే 2-3 రోజుల్లో నీళ్ళు ఇస్తా ఉంటారు, ఇంతవరకు ఇచ్చిన దాఖలాలు. మీరు కనుక మరి 10 కోట్ల రూపాయలు పెట్టి పైప్ లైన్ వేయడం జరిగింది. 100 కోట్ల రూపాయలతోటి మరి లింక్ 2, లింక్ 2 3, లింక్ 1, లింక్ 2 అని వేసిండ్రు. మరి మీరు లింక్ 2కే నీళ్ళు ఇస్తలేరు. మరి రేపు లింక్ 3కి ఎట్లా ఇస్తారు? లింక్ 4కి, లింక్ 1కి ఎట్లా ఇస్తారు మీరు నీళ్ళు? మరి మాకున్న నీళ్ళే మాకు వస్తలేవు. మరి అధికారులు మేము ఎప్పుడు ఫోన్ చేసినా కానీ మరి వాటర్ లెవెల్ లేవు అని చెప్పి మరి ధర్మసాగర్ నుంచి కిందికి ఇస్తారు నీళ్ళు తప్ప మాకు నీళ్ళు వస్తలేవు. మరి మాకు మళ్ళీ కానీ నీళ్ళు ఇస్తే తప్ప మాకు ఇస్తలేరు. మరి మాకు ఎందుకు ఆ 10 కోట్లు పెట్టి లైన్ ఎందుకు వేసినట్టు, మరి మోటార్లు ఎందుకు పెట్టినట్టు, మాకు నీళ్ళు ఎందుకు ఇయ్యనట్టు? మరి మీరు ఆ ముద్ర జనవరిలో నీళ్ళు ఇవ్వకపోతే మా రైతులు పంటలు వేసుకోపోరు కదా. మరి నీళ్ళు ఇచ్చి పంటలనే కార్యక్రమం వచ్చింది. మీరు కనుక 14 తారీఖు వరకు కనుక నీళ్లు మీరు మోటార్లు పెట్టి ఆన్ చేయలేదు అనుకో, మేము ఎస్సీ ఆఫీస్ కాడ, కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేస్తాం. నేను 100 మంది రైతులతో తీసుకొచ్చి ధర్నా చేస్తా. మరి ఈ ప్రభుత్వం మార్పు మార్పు అని ఇదేనా మార్పు ప్రభుత్వం? మరి అక్కడ ఈ గన్పూర్లో మరి జనగాంలో ఎమ్మెల్యేలు గెలిచిందని చెప్పి మీరు మా మీద కక్షపూరిత వ్యవహరిస్తారా మరి ఈ ప్రభుత్వము? మరి వీళ్ళు రైతులే, వాళ్ళు రైతులే, మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రైతులే. ఇక్కడ కాంగ్రెస్, టీఆర్ఎస్ అనే భేదం లేదు, మరి బీఆర్ఎస్ అనే భేదం లేదు, అందరు రైతులే. మరి ఎందుకు మరి ఈ ప్రాంతం మీద కక్ష కడతారు? మరి గతంలో దేవాలయ పథకం మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లాకి అని చెప్పి మీరు చేసిండ్రు. మరి కాళేశ్వరం అంటే సరే మీ ప్రభుత్వం కుట్రపూరితంగా కాళేశ్వరం నీళ్ళు, కాళేశ్వరం అని చెప్పి ఏదో చేస్తాను, కానీ మాకు దేవాలయ నీళ్ళు, మాకు వచ్చిన నీళ్ళను మాకు రాకుండా అడ్డుకొని మరి మీ ప్రాంతానికి, మీ వర్ధన్నపేటకు, మరి మీ నర్సంపేటకు, మీ ములుగు తీసుకుపోయే ప్రయత్నం చేస్తారా? మరి మా గణపురానికి, మా జనగామకి ఎందుకు ఇస్తలేరు? మరి పంటలు ఎండిపోయే కార్యక్రమం వచ్చింది. మీరు ఇదే కనుక చేస్తే మేము ధర్నా చేసే కార్యక్రమం వస్తుంది. మీరు 14 అధికారులు చెప్పినాము, ఎస్సీకి ఫోన్ చేసినాము, డీకి ఫోన్ చేసినాము, ఈకి ఫోన్ చేసినాము. 14 తారీఖు వరకు నీళ్ళు కనుక రిలీజ్ చేయలేదు అనుకో, మేము రైతులతో ధర్నా కలెక్టర్ ఆఫీస్ కాడ, మీ ఎస్సీ చింతగడ్డ ఎస్సీ ఆఫీస్ కాడ ధర్నా చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాను.